B9 news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ 3 రోజుల పర్యటనలో భాగంగా మంగళవారం ఉదయం ములుగు జిల్లాకు చేరుకున్నారు. గవర్నర్ ముందుగా యాదాద్రి జిల్లా పర్యటన అనంతరం రోడ్డు మార్గంలో ములుగు జిల్లాలోని R&B guest house కు చేరుకున్నారు. గవర్నర్ కు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకటరమణ, జిల్లా collector TSC Divakara, SP doctor P Sabarish, DFO Rahul Kishan Jadhav, అదనపు కలెక్టర్లు శ్రీజ, మహేందర్జీ తదితరులు పూల మొక్కలు అందజేసి సాంప్రదాయ నృత్య రీతులతోటి గవర్నర్ కు స్వాగతం పలికారు. అనంతరం జిల్లా ఉన్నత అధికారులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు.